Bollywood queen Priyanka Chopra ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెప్పించుకుంది. ఈ రోజు తన నలభై మూడవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈ ముద్దుగుమ్మ వయసు పెరుగుతున్నా కానీ గ్లామర్ విషయంలో మాత్రం తగ్గడం లేదు. బాలీవుడ్ లో టాప్ హీరోయిన్ గా రాణిస్తూనే ఇప్పుడు హాలీవుడ్ లో కూడా సినిమాలు, వెబ్ సిరీస్లు నటిస్తోంది. అంతర్జాతీయ స్థాయిలో గ్లోబల్ స్టార్ గా మారిపోయింది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రియాంక తనకంటే పది సంవత్సరాల చిన్నవాడైన అమెరికన్ సింగర్ nick Jonas ను వివాహం చేసుకున్నారు. అప్పట్లో ఈ విషయం పెద్ద సెన్సేషన్ గా నిలిచింది. వయసు గ్యాప్, ఫేము, సంపదపై విమర్శలు వచ్చినా అవేవీ పట్టించుకోకుండా ఇద్దరు తమ బంధాన్ని ప్రేమలో కొనసాగించారు. ప్రస్తుతం వీరికి మల్టీ మేరీ చోప్రా జోనస్ అనే కుమార్తె ఉంది. తాజాగా నిక్ జోనస్ తన భార్య ప్రియాంకతో బీచ్ లో ఉన్న ఫోటోలు, వీడియోలు ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. మీడియాతో నిక్ ముందుగా ఆమె లేకుండా ఆమె ఎమోజీలో పోస్టు చేశాడు. అనంతరం ప్రియాంక పరిగెత్తుకుంటూ వచ్చి అతని లిప్ లాక్ చేయడం కనిపించింది. ఈ వీడియోపై నెటిజన్లు విమర్శలు స్పందిస్తున్నారు. కొందరు ప్రేమ చూపించడంలో తప్పేంటి అంటుంటే, మరికొందరు పబ్లిక్ లో ఇటువంటి ప్రవర్తన అవసరమా అని విమర్శిస్తున్నారు. ప్రస్తుతం ప్రియాంక చోప్రా మహేష్ బాబు, రాజమౌళి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న చిత్రంలో నటిస్తున్నారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్ తో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి.